నమస్తే ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది నచ్చుతుంది కూడా మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి షేర్ చేయాలి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా ఓకే ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం సార్ ఇదొక నేను మీతోనే మాట్లాడాలి అనుకుని అనుకున్నటువంటి టాపిక్ ఇది ఎందుకంటే ఏమో ఐ ఫెల్ట్ లైక్ ఆస్కింగ్ యూ నేను రెట్టిబి భక్తి అనే ఛానల్కి ఇన్ఛార్జ్ని సార్ నేనే చూసుకుంటూ ఉన్నాను చేస్తూ ఉన్నాను కార్యక్రమాలు రకరకాలు ఇదివరకు ఎంటర్టైన్మెంట్ యాంకర్గా ఉన్నాను ఇప్పుడు భక్తి వైపు ఎక్కువ నా ప్రయాణం అనేది సాగుతోంది అది నా సుకృతంగా భావిస్తున్నాను అయితే నేను రకరకాల షోస్ చేయటం జరుగుతుంది సార్ రాముడి గురించి తృణానంద దాస్ ప్రభుజీ గారితో కూడా ప్రోగ్రామ్స్ చేయటం జరిగింది విష్ణు సహస్రనామం గురించి ప్రత్యేకంగా మాట్లాడటం జరిగింది ఎంతో మంది ఎంతోమంది తో ఎట్లా లలిత సహస్రనామం గురించి ఇట్లా రకరకాలు సార్ ఇందులోనే లా ఆఫ్ అట్రాక్షన్ గురించి కానీ ఇట్లా రకరకాల యూనివర్స్ ఉన్నటువంటి యూనివర్స్ హెల్త్ని ఎలా తీసుకోవాలి అన్న ఉద్దేశంతో ఎందుకంటే ఒక పాజిటివ్ ని నింపుతుంది ఇప్పుడు నాకు ఎన్నో వందల కాల్స్ వస్తుంటాయి నేను ఇలా అప్పులతో బాధపడుతున్నాను లేకపోతే నాకు సుసైడల్ టెండెన్సీ ఉంది నేను ఎలా బయటపడాలి వాళ్ళకి డెఫినెట్ గా ఎంతో కొంత హెల్ప్ చేయాలి ఒక పాజిటివిటీని క్రియేట్ చేయాలి నువ్వు ఇది చేస్తున్నావు ఇప్పుడు రామనామం చేస్తే అది నేను ఉద్ధరిస్తుంది అని మన బ్రాటప్ లో ఉంది అది ఎలా ఉద్ధరిస్తుంది అని అంటే అది అలాగే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ కానీ లేకపోతే రకరకాల రెమెడీస్ చెప్తూ ఉంటే కొంతమంది సోకాల్ హ్యూమనిస్టులు వ్యక్తిగత దూషణ చేయటం అని దూషణ చేయటం మనుషులైనా వీళ్ళు అని అడగ అడగటం దీన్ని నేను ఎలా అర్థం చేసుకోవచ్చు ఏమైనా తప్పు చేస్తున్నాను ఏమీ లేదు అమ్మా ఏమీ లేదు ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు ఆ కష్టం తీర్చడానికి ఎన్న అవసరం వాడు నిలబడాలి కదా అందుకని నాన్న ఇలా చేసుకో అని చెప్తాం నేనైనా వాళ్ళైనా మీరైనా ఇందులో ఖర్చు లేనివే ఎక్కువ ఉంటాయి నేను అదే చేస్తుంటాను ఐ నో దట్ నిన్న మొన్న ఏ ఊరో నాకు గుర్తులేదు ఎవరో రోడ్డు మీద నిన్న ఎక్కడికో వెళ్తే శాంతి హోమం చేసుకో పదివేలు వద్దందంట నేను చెప్పాను వాడిని ఏదైనా పుచ్చు కొట్టు ఆల్రెడీ అప్పుల్లో ఉండేవాడు పదివేలు ఏంటో అలా చెప్పండి వాడు దొంగ నిన్ను వాడుకోవడానికి వాడు నీ బలహీనతను ఆధారం వేశాడు వాడికి పాస్టర్కి ఏం తేడా లేదు పాస్టర్ చేసే పనే వాడు చేశాడు పాస్టర్ ఏం చేస్తాడు ప్రార్థన చేస్తాను అంటాడు ప్రార్థన చేస్తే ఏమవుతుంది రిలీఫ్ రిలీఫ్ కోసం ప్రార్థన చేస్తే డబ్బులు ఎందుకు ఇవ్వాలి సేమ్ దీనికి కూడా అంతే నువ్వు నామం చేసుకో భగవన్ నామం ఎవరైనా కూర్చుని ఓ పది నిమిషాలు ఎవరైనా శ్రీరామ జయ రామ జయ జయ రామ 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 నష్టమే ఉందమ్మా పోని ఇది కాదు హరే కృష్ణ మంత్రం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే పోనీది కాదు జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర పోనీది కాదుం శ్రీమాత్రే నమా ఖర్చు ఏమైనా ఉందా యూనివర్స్కి ఏమైనా ప్రాబ్లం ఉందా నష్టం ఉందా ఇప్పుడు శాంతి నీకు లోపల రావాలి దానికోసం మంత్రం చేయడం వల్ల నువ్వు బాగుంటావు ఆ వైబ్రేషన్ లోకానికి మంచిది అంతేకాని అమ్మవారి పేరు చెప్పి పొట్టే లేసేయి తర్వాత మసాలా వేసుకుని మేసేయి అని చెప్తే తప్పు లేదు ఏహో పేరు మీద వేసేయి దాన్ని ఆంత్రములు తీసి నిప్పులు పోయి కాల్చి దాన్ని వాసన పెంచేయి దాన్ని కాల్చేయి దాన్ని మార్చేయి దాన్ని మసాలా వేసుకో అంతే తప్పు అది మంత్రం చేయంటే వర్షరామని మంత్రం కానీ నంబర్ సపోర్ట్ కూడా నేను మెన్షన్ చేస్తున్నాను సార్ కొన్ని నంబర్స్ కూడా న్యూరాలజీ నంబర్ సపోర్ట్ తీసుకుని ఇలా చేయండి అలా చేయండి నేను చాలా వీడియోస్ కూడా నువ్వు ఇట్లాంటి రెమెడీస్ చేస్తే ఇక్కడ చిల్లు పడిపోయి నీకు లక్షలు కురుస్తాయని అనుకోకు నీకు ఒక పాత్ దొరుకుతుంది నువ్వు నువ్వు కష్టంలో ఉన్నావు నీకు కావాల్సింది ఇప్పుడు గడ్డిపోచ నీకు పెద్ద బ్రహ్మాస్త్రం బ్రహ్మాస్త్రం సముద్రంలో కొట్టుపోతున్నావు నీకొక చెరుకు గడ దొరికింది చెరుకు రక్షిస్తుందా చెరుకు రక్షిస్తుందా ఎవడన్నా ఏ సముద్రంలో కానీ హోపిస్తుందా ఏదో దొరికింది కోపులు ఇస్తున్నా మనం మనం తోపులో అని కాదు కానీ హోపులు ఇవ్వకపోతే నువ్వెందుకురా పోపు కదా కదా ఇప్పుడు ప్రాక్టికల్గా మాట్లాడదాం ప్రాక్టికల్గా మనకి ఎవరికైనా మోకాలు నేపించింది అనుకోండి హోమం చేయండి మోకాలు నొప్పి తగ్గుద్ది అని ఎవడన్నా అంటే ఆడ ఎదవా అన్నాడు అలా ఎవరు అన్నారు కానీ ప్రవీణ్ కుమార్ అని బెల్లంపల్లిలో ఉన్నాడు చాలా పవర్ఫుల్ పాస్టర్ అతను టీవీలోనే టీవీలో వీడియో కాళ్ళు టచ్ గడ్డ పగిలిపోవును అంటాడు ఎవరికైనా క్యాన్సర్ వస్తే టీవీలోంచి అతను క్యాన్సర్ తగ్గించేస్తాడు వాళ్ళ ఆవిడ ఇంకా పవర్ఫుల్ ఆవిడైతే ఎవరో పొట్టం తెచ్చిచ్చారు అమ్మ రాత్రి ప్రార్థన చేసావు కిడ్నీలోంచి రాళ్ళు పడిపోయినాయి మామూలు పవర్ఫుల్ కాదనమాట వీళ్ళు ఇలా బాగు చేసేస్తుంటారు ఒక అతను మీరు ఆ వీడియో చూడొచ్చు ఉంటుంది సార్ నేను రెండు అంతస్తుల నుంచి పడిపోయాను సార్ ఎముకలు పట్ మన ఎరిగిపోయినాయి సార్ రాత్రి వచ్చి ఇక్కడ ప్రార్థన చేశాను నేను మోకాలు ప్రార్థన చేశాను ఇప్పుడు నాకు పరిగెత్తాలనిపిస్తుంది సార్ అంటే మన కమెడీ ఫెయిలో ఆ పరిగెడదామా పెరిగెడదామా పెరిగెడి అసలు అసలు ఎంత కామెడీ అంటే అది వాడు నడుద్దామా అండవు పరిగెడదావా పరిగెడదాం అంటాడు నా పాయింట్ ఏమిటంటే పెద్ద పాప ఉన్నాడు కదా పెద్ద పాప అంటే పోపు అమ్మా పోపు అంటే పాపుల్లో పెద్ద పాపి వీళ్ళు వీళ్ళంతా పాపులు కదమ్మా ఈ గొర్రెలంతా పాపులు కదా మీరు మళ్ళీ క్వశ్చన్ అడగచ్చు ఏంటంటే మీరు పా నేను అన్నానా పాపులని వాళ్ళు పాపులని జన్మత అకార్డింగ్ దేర్ బుక్ దేర్ రిటర్న్ కొత్త నిబంధన చెత్త నిబంధన వాళ్ళు రాసుకున్నారు పాపు లామో పాట కూడా ఉంది ఓకే పాట కట్ చేయొద్దు నేను బాగా పాడతాను ప్లీజ్ ఓకే అలాగే నా పాయింట్ ఏంటంటే పాపం పాపుల్లో పెద్ద పాపి పోపు పాపుల్లో తోపు అలాంటి ఆయన్ని కుర్చీలోంచి లేపు ఆయన్ని లేపరి వీళ్ళందరినీ వాడు సార్ ఎముకలు ఇరిగిపోయినాయి సార్ పట్మని ఇరిగిపోయినాయి అలాగే అక్కడ వీడియో మేం వస్తుంది అరే హా అని వస్తే చూడాలి అద్భుతంగా ఉండదు పట్ పట్మని ఇరిగిపోవడం ఏంటి విడిసినాడు ఏంటి అది ఏం హ యా అన్నయ్య అన్నయ్య తెలుసు మీకు సతీష్ అన్నయ్య కలవరాయిలు అమ్ముతుంటాడు కచ్చిలో అమ్ముతుంటాడు కదా మియాపూర్లో అన్నయ్య ఇంతమందికి డబ్బాలు అమ్మేసేసి ఆయిల్ బిజినెస్ చేసేస్తాడు కచ్చిఫీలు అమ్మేస్తాడు కదా పోపుకి ఎందుకు ఒక డబ్బా పంపచ్చు కదా ఈ ప్రవీణ్ కుమార్ అడ్రస్ పోపుకి ఎవరు ఎందుకు ఇవ్వట్లేదు పోపును బాగు చేయించు కదా మీరు అంత తోపులైతే అయితే వీళ్ళు ఎంతమందికి క్యాన్సర్ గడ్డలు బాగు చేసేస్తారు లేకపోతే మోకాళ్ళు బాగు చేయించి పరిగెత్తిచ్చేస్తారు నడు విరిగిపోతే అరే హా అని పరిగెత్తించేస్తారు కదా మరి వీళ్ళు వీళ్ళు కళజోడి లేకపోతే ఈ బైబిల్ సాగలేదు ఇందులో ఇది ఎందుకంటున్నా ఇక్కడ పాయింట్ ఏంటంటే మనం ఇలాంటివి ఏమన్నా చెప్పి చెప్పి ఇది జ్యోతిష్యం అంటే జ్యోతిష్కులని నేను అబ్జర్వ్ ఇన్ మై అబ్జర్వేషన్ సార్ జ్యోతిష్కుల్ని డెఫినెట్ గా టేకెట్ ఫర్ గ్రాంటెడ్ లాగానే తీసుకుంటారు ఎందుకంటే జ్యోతిష్కులకి ఒక కుటుంబం ఉంటుంది వాళ్ళు ఈ శాస్త్రం మీద ఆధారపడి ఉన్నారు వాళ్ళకి ఎంతో కొంత ఫీజు అనేది ఖచ్చితంగా ఇవ్వాలి ఇదివరకు రోజుల్లో అంటే వస్తు మార్పిడి ఉండేది వాళ్ళకి ఏది కావాలో అది ఇచ్చేవారు అప్పుడు జ్యోతిష్కులు కూడా అడిగేవారు కాదు ఇప్పుడు ఎంతో వెయ్యో రెండు వేలో ఎంతో వాళ్ళు ఫీజు పెట్టుకుంటూ ఉంటే ఇలా ఎలా అడుగుతున్నారు వీళ్ళు దేశాన్ని దోచేస్తున్నారు అని మాట్లాడేదాన్ని ఎలా చూడవచ్చు సార్ ఇప్పుడు జ్యోతిష్కులు ఎవరైనా వాళ్ళ బోర్డు పెట్టి మాకు ఇంత ఇవ్వకపోతే నాశనం అయిపోతారని మాత్రం ఎక్కడ పెట్టలేదు రాయ సార్ ఇప్పుడు మీరు కామెంట్ బాక్స్లో సంప్రదించండి ఈ జ్యోతిష్ శాస్త్రం నుంచి వస్తుండే దాని మీద ఫోటో వచ్చింది భలే ఉంది అది ఎవడా నువ్వు కామెంట్ మధ్యలో వచ్చి అడుగుతున్నావు అని పోలీస్ కొడుతుందండి పలి బాగుంది విషయం ఏంటంటే ప్రతి కామెంట్లో ఆడు కామన్గా ఉంటాడు ప్రతి వీడియో కింద ఉంటారు ఇక్కడ జ్యోతిష్యం అనేది జ్యోతి అంటే వెలుగు అమ్మా నీలో వెలుగు నింపేది నీలో వెలుగు నింపేది కేవలం ఏదో వాడు బతకడానికి దీన్ని వాడుకోవడం కాదు లోకానికి వెలుగునివ్వడానికి జ్యోతిష్యం అయి ఉండాలి నువ్వు ఈ ఈ పరిహారం చేసుకుని నువ్వు గోసేవ చెయ్యి ఇది ఒక రెమెడీ గోసేవ చే రాత్రి ఎవరో ఐదేళ్ళు అయింది వివాహమై పిల్లలు పుట్టలేదు నేను లడ్డు గోపాలు ఇచ్చా సంతాన గోపాల మంత్రం ఇచ్చా జపమాలు ఇచ్చా వాళ్ళకి ఏకాదశి పేపర్ ఇచ్చా ప్రసాదం ఇచ్చా ఏదో పుస్తకం ఇచ్చా వాళ్ళ నుంచి నేను ఒక్క రూపాయి తీసుకోలేదు ఇవన్నీ ఇచ్చి వాళ్ళకి చెప్పింది ఏంటంటే మీరు రోజు దండం పెట్టండి కృష్ణుడికి అన్నం పెట్టండి వాళ్ళ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నానో వాళ్ళు బాగుండడం బాగుంటారు అదే నా ఎక్స్‌పెక్టేషన్ మీరంటే సన్యాసాశ్రమంలోనే ఉన్నారు మీకే డబుల్ నో నో ఆల్ ఆబ్వియస్ ఇవ్వచ్చు దానికి దోషం ఏం కాదు లక్షలు అడిగితే మాత్రం గా నేను ఎక్స్‌ప్లోయిట్ చేసే వాళ్ళ గురించి కాదు మినిమం ఫీస్ వేరు ఇప్పుడు అతను సమయాన్ని వాడుకున్నావుగా అతని సమయాన్ని వాడుకున్నావు అతని మేధస్సును వాడుకున్నాం కాబట్టి ఆ టైంకి నువ్వు విలువిచ్చి ధనం ఇవ్వడం అది దోషం కాదే అవి ఇవ్వకపోవడం దోషం అవుతుంది సో అంతే సో వ్యక్తిగత దూషణ బుద్ధి ఉందా అనడాన్ని అర్థం చేసుకోవాలి అంటే వాళ్ళకి లేదు కాబట్టి అంతేనా అమ్మ ఇప్పుడు ఇప్పుడు ఎవరైనా సార్ పారాచూట్ కోకం తాయిలు ఉందని అడుగుతారు వాళ్ళ ఇంట్లో లేదు కాబట్టి సార్ థ్యాంక్ యూ అలా లేని దానికోసం వాళ్ళు వెతుక్కున్నారమ్మా వాళ్ళకు ఉంటే ఇలా వాగారు కదమ్మా ఇప్పుడు ఇప్పుడు నన్ను వాడు వీడు కూడా సారంటాను నేను నా కొడక అన్నోళ్ళు కూడా సారే అంట ఎందుకు వాడు కూడా మనకేగా పుట్టాడు పాస్టర్లు ఎవరు వాళ్ళు కాదు కదమ్మా వాళ్ళంతా మానవులే ముల్లాలు ముస్లింస్ కూడా వాళ్ళు కాదు అసలు ఈ భూమి మీద అందరూ మన బంధువులే అది వేదం చెప్తుంది ఏమని భౌతిక చెప్తుంది ఏమని సనాతన నా అంశలు అన్ని జీవులు భౌతిక చెప్తున్నాడు అందరూ ఆయన అంశలేనప్పుడు నాకు బంధువు కానివాడెవడు హిందువు ఎవడో అందరూ ఉన్న వాళ్ళే దేవుణ్ణి చూపించు అన్న దానికి ఆన్సర్ ఏంటి సార్ ఖచ్చితంగా చూడొచ్చు క్వాలిఫైడ్ నువ్వు క్వాలిఫై అవ్వాలి ఎలా క్వాలిఫై అవ్వాలి సార్ ఇప్పుడు మనం రేవంత్ రెడ్డిని కలవాలి ప్రాసెస్ చెప్పండి ముందు వాళ్ళ ముందు అపాయింట్మెంట్ తీసుకోవాలి ఎవరినో పట్టుకుని గోకాలి ఏ ఎమ్మెల్యేను ఎమ్మెల్యే తెలిసిన కార్పొరేటర్ ఆ ద్వారా ఆ ద్వారా ఆ ద్వారా ఆ ద్వారా ఆ ద్వారా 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 ఆ ద్వారంలోకి వెళ్తాం అంతే కదండి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎన్ను సీఎం దేవుడు అనుగ్రహిస్తే అవునా కాలం ఏమి పోయే కాలం రాకుండా ఉంటే అంతే కదండి మరి ఏమంటే ఓ టెంపరీ పర్సన్ కలవడానికి ప్రాసెస్ ఉన్నప్పుడు ఓ పర్మినెంట్ పర్సన్ కలవడానికి ప్రాసెస్ లేదా ఉంటుంది కదా మరి త్యాగరాజ స్వామి వారు ఆ ప్రాసెస్ లో ఓ పని చేశారు ఏం చేశారు రోజు లక్షాపాతికి వేల సార్లు రామనామం చేశారు శివాలయంలో కూర్చుని ఒక్క రోజులో రోజు లక్షాపాతి అలా వారు నలభై రెండేళ్ళు వచ్చే లోపల తొంభై ఆరు కోట్ల రామనామం చేశారు మినిమం లక్షాపాతికి నేను చెప్పింది ఇంకెంత చేశారో ఊహించుకోండి తొంభై ఆరు కోట్ల రామనామం చేయగానే రామచంద్రమూర్తి ఫుల్ ఫ్యామిలీ ప్యాక్ రామ సీత భరత లక్ష్మణ శత్రుఘ్న హనుమత్ సమేతంగా వచ్చి మీరు ఎప్పుడు నాలుగు ఊరు వెళ్తే తిరువారూరు తిరువ తిరువయ్యూరు వెళ్తే ఆ పిక్చర్ మీరు చూడొచ్చు ఆయన తెరాశం వరకు కింద ఉంటారు రామచంద్రమూర్తి ఫుల్ ఫ్యామిలీ అక్కడ ఉంటారు అది చాలా బాగుంటుంది అలా వచ్చి రామచంద్రమూర్తి ఇదిగో నేను వచ్చే శుద్ధ ఫలానా ద్వాదర్శనాలు నేను వస్తాను నువ్వు రెడీగా ఉండు అని చెప్పారు ఆయన అలా వెళ్ళారు ఆ రామచంద్రమూర్తిని కోల్పోయి మళ్ళీ దొరికినప్పుడు కనుగొంటిని శ్రీరాముని నేడు కనుగొంటిని సీతా సమేత మారాము కనుగొంటిని ఇప్పుడు ఒక త్యాగరాజ కీర్తన పాడాలి ఒక అన్నమయ్య కీర్తన పాడాలి అంటే లిరిక్స్ కావాలి కదండి ఆ లిరిక్స్ ఆ వర్డ్స్ అక్కడ ట్యూన్ కి మ్యాచ్ అవుతూ ట్యూన్లో సింక్ అవుతూ దీని అంతటి బ్రెయిన్ వాడాలి ఇన్స్ట్రుమెంట్లు వాడాలి వర్డ్స్ వాడాలి ఇవన్నీ వాళ్ళు వాడితేనే కదండి అలా వాడడానికి వాళ్ళకి ఆ ఇంటెలిజెంట్ ఆ బుద్ధి దదామి బుద్ధి యోగం అని భగవద్గీతలో కృష్ణుని చెప్పాడు వాళ్ళంతా భగవంతుని దర్శించారు భగవంతుని స్పర్శించారు ఈ ప్రాసెస్ ఉంటుంది ఊరికే అంతేనండి సరే నాకు తెలీదు ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే ఎవరో ఎమ్మెల్యే ఇప్పుడు కలుద్దాం రాత్రి తొమ్మిదిన్నరవుతుంది టెంపరీ ఎమ్మెల్యేని కుదరదని చెప్పేస్తున్నారు మీరు కదా భగవంతుని చూడొచ్చు అసలు లేడు ఇంకేం చూస్తాడు లేడు అక్కడు మీ అన్నయ్య మీ అన్నయ్య ఒక ఊర్లో ఉంటాడు నాకు అన్నయ్య ఉన్నారు మా ఊర్లో ఉన్నారు ఇప్పుడు అన్నయ్య లేడు ఏం చేయాలి అన్నయ్య లేడు వాడికి వాడి గురించి డిస్కషన్ ఏముంది ఉంది నువ్వు పేడ లడ్డు అలాగే ఒక భారతదేశం ఒకటే అని అంత అంత దిగజారుడు మాటలు అలాగే పదిహేను పర్సెంట్ ఆ టూరిస్ అసలు ఆ దేశమే టూరిస్టులతో బతుకుతుంది ఆ టూరిస్టులు పదిహేను పర్సెంట్ ఇండియన్స్ అయ్యి ఉన్నారు ఎంత ధైర్యం ఉంటే ఇంత విచక్షణ రహితమైన మాటలు వస్తాయి ఇది ధైర్యానికి సంబంధించిన విషయం కాదు వాళ్ళ భావ దారిద్రానికి సంబంధించిన ఎగ్జాక్ట్లీ కరెక్ట్ కరెక్ట్ సార్ వాళ్ళ భావ దారిద్ర్యం అది ఒక డైలాగ్ ఉందమ్మా స్వామి నువ్వు అనుకుంటా అయిపోతుంది అయిపోయింది అయిపోయింది స్వామి అనుకున్నాడు అయిపోయింది సాంబార్ రాసుకోమేసు మరతెట్టేశారు కదండి గుంటూరు కారం రాకుండానే ఏ కారం అంతా ఇంకేమి వాటి గురించి ఆలోచించాలి ఆ మాటల గురించి అమ్మ ఇప్పుడు పోనీ మీరు అన్నారు కాబట్టి చెప్తున్నా రెండేళ్ల క్రితం రామానుజుల వారి సమతామూర్తి ప్రతిష్ట అయింది కదా శంషాబాద్ ఉచంతల్లో అప్పుడు ఒక విలేకర్ అడిగారు స్వామిజీ మిమ్మల్ని ట్రోల్ చేస్తున్నారు అని నేను చెప్పాను ఎలిఫెంట్ వాక్స్ రాధ మనోహర్ రాక్స్ రాధా మనోహర్ రాక్స్ నాట్ దేట్ లెజెండ్